నమస్తే, KSS Telugu టైమ్స్కి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. Tdp,Janasena ఉమ్మడి లిస్ట్ అయితే సిద్ధమైందండి. మొదటి విడత లిస్ట్. ఈ లిస్టులో ఉన్నదెవరు, ఈ లిస్టులో ఖరారైన సభ్యులు కాకుండా మిగిలిన వారు ఎవరు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు సీట్లు ఎవరికి దక్కినాయి, ఎవరు త్యాగరాజులుగా మిగిలిపోతున్నారు, వీటన్నిటి మీద ఈ వీడియోలో సంభాషణ అయితే ఉండబోతుంది. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పొత్తులో ఎవరెక్కడ? యాక్చువల్గా Tdp,Janasena ఇరు పార్టీల వారు కూడా, ఇరు పార్టీలో ఉన్నటువంటి నేతలు కూడా ఉత్కంఠతగా ఎదురు చూస్తున్నారు. ఏంటంటే లిస్టులో ఎవరి పేరు ఉండబోతుంది, ఎవరి పేర్లు లేకుండా పోబోతుంది, దానిపైన తర్జన భర్జనలు ఇన్ని రోజులుగా పడుతూ ఉన్నారు. బట్ ఈ రోజుతో అయితే ఆ డ్రామాకి తెరపడనుంది. ఆ లిస్ట్ అనేది సిద్ధమైపోయింది. ఆ లిస్టులో ఎవరెవరికి ఎక్కడెక్కడ సీట్లు అనే వివరాలు కూడా నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఖచ్చితంగా లైక్ చేయండి వీడియోని. మరొకసారి చెప్తున్నాను, మీ లైక్లు మీ సబ్స్క్రైబర్లే వీడియోకి బూస్టప్ దొరుకుతూ ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లోకి వెళ్దాం. పొత్తులో ఎవరెక్కడ అనేది ఒకసారి చూద్దాం. Tdp,Janasena పొత్తులో భాగంగా తమ అభ్యర్థుల తొలి జాబితా విడుదలకు ముహూర్తం ఖరారైంది. ఇరు పార్టీల అధినేతలు ఈ జాబితాను ప్రకటించనున్నారు. రెండు పార్టీల పొత్తులో భాగంగా కొందరు సీనియర్లకు సీట్లు దక్కవని కూడా తెలుస్తోంది. కొందరిని సమీప నియోజకవర్గాలకు సర్దుబాటు అయితే చేస్తూ ఉన్నారు. బీజేపీ కూటమిలో చేరడం ఖాయం కావడంతో ఆ పార్టీకి కేటాయించే సీట్లపైన ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు. తొలి జాబితాలో టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో నలుగురు మినహా మిగిలిన వారికి సీట్లు కేటాయిస్తారని తెలుస్తోంది. pawankalyan భీమవరం నుంచి పోటీకి దిగనున్నారు. అదేవిధంగా రాజోలు, రామచంద్రాపురం, తెనాలి, నర్సాపురం, రాజానగరం, తాడేపల్లిగూడెం, తణుకు, భీమిలి, గాజువాక, తిరుపతి, యలమంచిలి సీట్లు ఉన్నట్లు తెలుస్తోంది. అభ్యర్థులు ఖరారు ఎక్కడి నుంచి ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్తాను. టీడీపీ నుంచి ముందుగా చెప్తాను ఒకసారి. ఆముదాల వలస కూన రవికుమార్, ఇచ్చాపురం బెందాళం అశోక్, టెక్కలి అచ్చెన్నాయుడు, రాజాం కొండ్రు మురళీమోహన్, అరకు దొన్ను దొర, సాలూరు గుమ్మడి సంధ్యారాణి, అనకాపల్లి పీలా గోవింద్, నర్సీపట్నం అయ్యన్న పాత్రుడు, విశాఖ ఈస్ట్ వెలగపూడి రామకృష్ణబాబు, విశాఖ వెస్ట్ గణబాబు, కొత్తపేట బండారు సత్యానందరావు, మండపేట జోగేశ్వరరావు, జగ్గంపేట జ్యోతుల నెహ్రూ, పెద్దాపురం చినరాజప్ప, తుని యనమల దివ్య, అనపర్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి శ్రీనివాస్, పాలకొల్లు నిమ్మల రామానాయుడు, ఆచంట పితాని సత్యనారాయణ, తణుకు అరిమిల్లి రాధాకృష్ణ, ఉండి మంతెన రామరాజు, Chintalapudi Songa Roshan, Denduluru Chintamaneni Prabhakar, Eluru Badeti Ramakrishna పేర్లు దాదాపు ఖరారయ్యాయి. అదేవిధంగా గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు, గుడివాడ వెనిగండ్ల రాము, మచిలీపట్నం కొల్లు రవీంద్ర, జగ్గయ్యపేట శ్రీరామ్ తాతయ్య, తిరువూరు కొలికపూడి శ్రీనివాస్, నందిగామ తంగిరాల సౌమ్య, విజయవాడ సెంట్రల్ బోండా ఉమామహేశ్వరరావు, విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్, మంగళగిరి naralokesh, Ponnuru Dhulipala Narendra, Prathipadu B Ramanjaneyulu, Tadikonda Tenali Shravan Kumar, Chilakaluripet Prathipati Pullarao, Macherla Julakanti Brahmananda Reddy, Sattenapalli Kanna Lakshminarayana, Addanki Gottipati Ravikumar, Parchur Eluri Sambasivarao, Repalle Anagani Satyaprasad, Vemuru Nakka Anandababu, Kanigiri Mukku Ugra Narasimha Reddy, Kondapi Dola Bala Veeranjaneyulu, Ongole Damacharla Janardhan, Yerragondapalem Erickson Babu, Markapuram Kandula Narayana Reddy, Nellore city Ponguru Narayana, Nellore rural Kotamreddy Sridhar Reddy పేర్లు ఖరారైనట్లు తెలుస్తోంది. ఇక సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, గూడూరు పాశం సునీల్, కుప్పం ChandrababuNaidu, నగిరి గాలి భానుప్రకాష్, పలమనేరు అమర్నాథరెడ్డి, హిందూపురం బాలకృష్ణ, తాడిపత్రి జేసీ అస్మిత్, రాప్తాడు పరిటాల సునీత, ఉరవకొండ పయ్యావుల కేశవ్, కడప రెడ్డెప్పగారి మాధవి, పులివెందుల BTech Ravi, Mydukur Putta Sudhakar Yadav, Kurnool TG Bharat, Nandyal Farooq, Pattikonda K E Shyam, Allagadda Bhumma Akhilapriya పేర్లు దాదాపు ఖరారైనట్టు పార్టీ వర్గాల సమాచారం. ఇదండి లిస్టు వివరాలు. టీడీపీ తొలి జాబితా అయితే సిద్ధమైపోయింది ఒక 50 మందితోటి. ఇంకా తేలవలసినవి, లెక్కలు పూర్తిగా బయటికి రావాల్సినవి ఉన్నాయి. అవి ఈవినింగ్ లోపు మరలా మీ ముందుకు ఇంకొక వీడియో ప్రజెంట్ చేస్తాను. Thank you. జై హింద్.